Hi friends, welcome to our channel Lalitha village women channel.
Hi friends,
ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఫ్రెండ్స్, సమయం అయితే ఆరున్నర అయింది. ఇప్పుడు లలిత అయితే ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది. ఏం వండుతున్నావు మాకు?
ఇదే పెసరొడియల కూర వండుతున్నా. అన్నం వండేసాను.
చీపి
ఇక పెసరొడియలు
పెసరొడియాల కూర అయితే ప్రిపేర్ చేస్తుందండి. రైస్ వండేసింది. ఇప్పుడు ఆరైంది. ఈరోజు కొంచెం త్వరగానే ఉంటుంది, ఎందుకంటే కరెంట్ పని వచ్చుకున్నా ఫ్రెండ్స్ నేను. ఇంకా పనికి వెళ్దామని పొద్దున్నే ఇంకా మనుషుల కోసం అయితే తిరిగాను. నిన్నే బిల్డింగ్ వచ్చుకున్నాను. అక్కడ ఈరోజు నేను చేసే పని ఏంటా అన్నదే, ఎంతవరకు అయింది అన్నదే సాయంత్రం వరకు మీకు సాయంత్రం అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను నేను. ఈరోజు అయితే నాన్నగారు నేను వెళ్తున్నాను. నాన్నగారు పని లేదు కాబట్టి నాకు సాయం చేస్తానికి వస్తానన్నారు. సోడా పడిన తర్వాత ఇప్పుడిప్పుడే కొంచెం బిల్డింగ్లు వచ్చుకుందామని, వాతావరణం చల్లగా ఉందని కానీ కొంచెం కుర్రలు స్ప్రెడ్ అయ్యారండి. మళ్ళీ ఒకరిద్దరు కుర్రలు మనకు దొరికే వరకు కూడా ఇంకా నేను చేసుకుంటాను. నాకు వచ్చి కాబట్టి నా చేతిలో పని కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. తర్వాత ఇప్పుడు నాన్నగారు నేనైతే పనికి వెళ్తాం. అక్కడ మేము చేసే పని ఈ రోజైతే మీకు చూపిస్తాను. మా కోసం అయితే లలిత చూపి
పెసరొడియల కూర వండుతున్నా.
పెసరొడియాల కూర వండుతుందండి. పొద్దుటే లేచిపోయింది. పని అంటే బాగానే లేచిపోద్ది. ఏంటి కట్టుకున్నాయి నూనె లేపేంటి టేస్ట్ లేవేంటి ఉత్తి.
ఉత్తి టేస్ట్ కూరలో వేయాలి.
ఇప్పుడైతే బాక్స్ పెట్టేసుకుంటుంది. మేము పని కాడికి వెళ్ళిపోతాం. వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. మామూలుగా మనం ఇల్లు కట్టుకున్న వాళ్ళకి కూడా ఈరోజు వచ్చేసి గ్రౌండ్ లైన్లో పైపులు పెడతా. అంటే ఈ వీడియోలో పూర్తిగా పెట్టేస్తానని కాదు, కానీ అవి ఎలాగ ఇవ్వాలి ఏంటి ప్లానింగ్ అన్నది ఒక ఐడియా అయితే మీతో షేర్ చేసుకున్నట్టు ఉంటుంది. మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. వివరంగా అయితే చెప్తాను. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే ఇక్కడ నుండి పైపులు పెట్టే వరకు చేసే వీడియో మీకు పూర్తిగా అర్థమవుద్ది, మీకు కూడా ఒక ఐడియా వస్తుందని. ఏంటంటే మనకి స్మెల్ గట్రా రాకుండా అయినా ఇంట్లో గట్రా అయినా పూర్తిగా ఎలక్ట్రిషియన్ మీద డిపెండ్ అవ్వకుండా, అదే ప్లంబర్ శానిటైజర్ మీద డిపెండ్ అవ్వకుండా మనకు కూడా ఒక అవగాహన వస్తుంది అనే ఉద్దేశంతో అయితే ఈ వ్లాగ్లో అయితే కలుపుతున్నాను. ఇప్పుడైతే ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఇక్కి ఇది వదులుతావా? ఎన్ని సంవత్సరాలు? మా తమ్ముడుగా మూడు సంవత్సరాలు.
లలిత బాక్స్ పెట్టేసిందండి. ఇప్పుడైతే పనికాడికి వెళ్ళిపోతాం.
ఫ్రెండ్స్ మనం చేసే బిల్డింగ్ అయితే ఇదేనండి. ఇది తినానా తలుపుది ఇది.
పైకెత్తు. ఇవైతే మిషన్లు అండి, కటింగ్ మిషన్లు అయ్యి. ఈరోజు పని మొత్తం ఇక్కడేనండి నాన్నగారికి నాకు. ఇది మీకు కొంచెం ప్లాను నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అదైతే ఉత్తరం వైపు అండి ఇది, ఇదేమో తూర్పు, ఇదేమో పడమర, ఇదేమో దక్షిణం. పడమర వైపు అయితే మూడు కొట్లు అండి వరుసగా, మూడు కొట్లు. అటైపు వచ్చి మెట్లు అండి అండి.
అది వచ్చేసి అదొక గది అండి. ఇది వచ్చేసి ఇదొక గది, మాస్టర్ బెడ్రూము. ఈ మధ్యలోది వచ్చి హాల్ అండి. ఆగ్నేయ మూల వంటగది అండి ఇది.
ఈరోజు పైపులు అయితే పెడతా ఫ్రెండ్స్, చూడండి కడ వరకు మీకు ఒక ఐడియా వస్తుందని. ఈరోజు ఈవినింగ్ వరకు ఎక్కడ ఉంటాం కాబట్టి పని ఎంతవరకు అయింది ఏంటన్నది మీకు చూపిస్తాను చూడండి.
ఇప్పుడు సమయం వచ్చేసి అయితే ఆరు దాటేస్తుంది ఫ్రెండ్స్, పొద్దుపోయింది. నేనైతే మాస్టర్ బెడ్రూమ్లో ఓ గదికి పైప్ లైన్ లాగా ఇది కొట్టేసాం. బిల్డింగ్ చుట్టూ కూడా గాళ్ళు ఇచ్చేసాం. మొత్తం ఇది ఐదు సెంట్ల స్థలం, ఇది మొత్తం ఇచ్చేసాం. వీలున్న వరకు అయితే పైప్ లాగాం. ఇది వచ్చేస్తే ఒక బెడ్రూము, ఓ బెడ్రూమ్ సంబంధించి ఓ పైప్ లైన్ ఫ్రెండ్స్ ఒకటి వేసాం. ఏ బాత్రూమ్కి ఆ బాత్రూమ్ సెపరేట్గా అయితే లాక్కెళ్తాం ఫ్రెండ్స్. ఇది లెంత్ వచ్చేసి అయితే ముప్పై ఆరు అడుగులు ఉంది ఇది. ఇంకా పొదుగుపోయింది కాబట్టి ఇంకా నేనైతే ఇంకా సామాను అయితే సదిరేస్తున్నానండి. మొత్తం అన్నీ దగ్గర పెట్టేస్తాను. ఈ గాళ్ళు గట్రా ఇవన్నీ రేపు కంప్లీట్గా పనిలో దిగే ముందు ఒకసారి మీకు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాన్న అయితే ఓనర్ గారి ఇంటికాడ సామాను పెట్టడానికి అయితే వెళ్తున్నాడు. ఈరోజు కొంతవరకు అయితే పని అయింది ఫ్రెండ్స్. ఇది రేపు పొద్దున్న గాళ్ళు గట్రా తీసిన తర్వాత అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఏంటంటే పనిలో పడిపోయి నేను వీడియో అన్న సంగతి మర్చిపోయి ఏకంగా గాలి తీసేసి పైపులు పెట్టుకుంటూ అయితే వచ్చేసాం. సుడిదీర్ఘ అయితే మ్యాక్సిమం గాళ్ళు గట్రా అన్నీ వదిలిచ్చేసాం ఫ్రెండ్స్. ఇంక వీడియో అయితే అంతే. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.